అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే 2 పెద్ద శుభవార్తలను అయితే తీసుకొచ్చిందండి. ఒకేసారి ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నారు. మనకు 1,00,000 రూపాయలు మరియు 13,500 రూపాయలు అయితే జమ కాబోతుంది. ఇక ఏ పథకాల ద్వారా సంబంధించి డబ్బులు అయితే వేస్తున్నారు, ఎవరికి డబ్బులు వేస్తున్నారనే వివరాలను కూడా తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే అన్ని వీడియోలను కూడా మీరు తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతన్నలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తుంది. ఇందులో భాగంగా మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరో 2 పథకాల డబ్బులను అయితే అమలు చేయబోతుంది. మనకు ఇప్పటికే అనేక పథకాలను అయితే అమలు చేస్తుంది. ఇక తాజాగా ఈ 2 పథకాలకు సంబంధించి ముఖ్యంగా ఏపీ కేబినెట్ అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుంది. రైతు రుణమాఫీకి సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతు రుణమాఫీని మనకి ఎన్నికలకు ముందే 1,00,000 రూపాయల వరకు కూడా రుణమాఫీని అమలు చేస్తామని చెప్పడం జరిగింది. ఇది మొదటి అప్డేట్ అని చెప్పుకోవచ్చు, మొదటి శుభవార్తని చెప్పుకోవచ్చు రైతులకు. కాబట్టి ఎవరైనా సరే రైతు 1,00,000 రూపాయల లోపు క్రాప్ లోన్లు తీసుకుని ఉంటే రైతన్నలు వారందరికీ కూడా డబ్బులు అయితే వేసే అవకాశం ఉంది. ఇక రెండో పథకం చూసుకుంటే మనకు rythubarosa pm Kisan కింద ఇప్పటికే తెలంగాణ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు 13,500 రూపాయలను అయితే జమ చేయడం జరిగింది. ఇక ఈ 13,500 రూపాయలు జమ కాని రైతులు ఇంకా చాలామంది ఉన్నారు. ఇక వారందరికీ కూడా మనకి 13,500 రూపాయలను జమ చేసే విధంగా కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చర్యలు అయితే చేపట్టబోతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా రైతులకైతే 2 పథకాల డబ్బులను ఒకేసారి రైతుల ఖాతాల్లోకి జమ చేయనున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే చేసింది. కాబట్టి రైతులు ఈ విషయాన్ని గమనించి ఇంకా ఏదైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ చేసుకోకుండా ఉన్నా కూడా వెంటనే లింక్ చేసుకొని మీకు డబ్బులు అయితే పడుతుంది.